मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्निनयनं वन्दे मुकुन्दप्रिय वन्दे भक्तजनाश्रयं च वरदं वन्दे शिवं शङ्करं या कुन्देन्द

ఒకటవ రాశి మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం ఈ మేషరాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయి అంటే ఈ మేషరాశి వచ్చేటప్పటికల్లా ఏ గ్రహాలు కూడా బాగాలేవు రాహు ఒక్కడు బాగున్నాడు బుధుడు బాగున్నాడు రాహువు బుధుడు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా దీని దీనివల్ల వచ్చే ఏమిటి చదువుకుండే పిల్లలకు చదువు కష్టం అసలు ముఖ్యంగా చెప్పాలి అంటే మరి డిసెంబరు పదకొండుకు కానీ డిసెంబర్ ఐదో తారీఖు కానీ గురువు మారడు కర్కాటకంలోనే ఉంటాడు డిసెంబర్ ఐదో తారీఖు గురువు మిథునానికి వస్తాడు కర్కాటక నుంచి అతిచార మీద ముందుకు వెళ్ళిన గురువు వెనక్కి నవంబర్ నెల ఐదో తారీఖు రోజున వస్తాడు శని నవంబర్ ఇరవై ఏడో తారీఖు వక్రం పోయి స్వస్థానానికి మీనరాశికి ఉండవలసిన రాశికి శని వస్తాడు అయితే దీన్ని బట్టి విచారణ చేయగా ఎట్లా ఉన్నది అంటే వ్యాపారస్తుడిగా బాగున్నది కొంతవరకు అంటే పూర్తిగా నమ్మటానికి వీలు కాదు రాహు బాగున్నాడు మీకు రావాల్సిన డబ్బులు మాత్రం వస్తాయి కానీ వచ్చేవి ఎన్ని వచ్చినా కూడా ఈ రాశి పరిస్థితి ఏంటంటే పన్నెండింట శని నాలుగింట గురువు ఎనిమిదింట కుజుడు ఈ గ్రహాల వల్ల వచ్చే పరిస్థితి ఏంటంటే ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురువు కుర్వంతి ప్రాణ సందేహం స్థాన చలనం ధనక్షయం ఈ పన్నెండింట ఉన్న శని ఎనిమిదింట ఉన్నటువంటి కుజుడు నాలుగింట ఉన్న గురువు వల్ల ఉన్న స్థానానికి నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోవటం విపరీతమైన సమస్యలు రావటం ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురు కుర్వంతి ప్రాణ సందేహం బతకడం కూడా కష్టంగా ఉంటుంది స్థాన చలనం ధరక్ష ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవడం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోయి రూపాయలు ధరకు ఇబ్బంది పడటం ఇటువంటి పరిస్థితి పూర్తిగా కనబడుతుంది అయితే రాహు పదకొండింట ఉన్నాడు వ్యాపారం బాగానే ఉన్నది అంతవరకే వ్యాపారస్తుల్లో రియల్ ఎస్టేట్ స్టాక్ మార్కెట్ మరి విదేశ వ్యాపారాలు ఇవన్నీ కూడా బాగున్నాయి కానీ వ్యవసాయదారులకే బాగాలేదు మరి శని కూడా పూర్తిగా బాగాలేడు మరి గురువు బాగాలేడు కుజుడు బాగాలేడు ఉన్న గ్రహాలు రాహు రవి తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు దీనివల్ల వచ్చే సమస్య ఏమిటి విపరీతమైన ఖర్చులు అనుకోని ఖర్చులు అనారోగ్యాలు సమస్యలు కాదు ఒక్కోసారి యాక్సిడెంట్లు కూడా అవడానికి అవకాశం ఉంది చేసే ఉద్యోగం చూడ మానుకోవాల్సింది రావటం ఇవ్వవలసిన చోట తప్పనిసరిగా తాకట్టు పెట్టి ఇంట్లో డబ్బులు అయిపోయినా కూడా అప్పు తెచ్చి బాకీ తెచ్చాల్సిన పరిస్థితులు ఉన్నాయి ఇవన్నీ కూడా గోచారంతో చెబుతున్నాం దీన్ని బట్టి మీరు ఆలోచించి ఏం చేయాలంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే తారీఖు నెల సంవత్సరం టైము లేకపోతే అరుచేస్తు హస్తాముద్ర ద్వారా కానీ ఈ రాశి జాతకం చూపించుకోవడం అవసరం ఎందుకంటే ఇప్పుడు చెప్పింది గోచారం ఇంతవరకు చెప్పింది గోచారం పూర్తిగా నష్టమే కనపడుతుంది మరి గ్రహచారం అంటారు పుట్టిన టైంలో పెట్టి గ్రహచారం గోచారం ఇరవై ఐదు వంతులే గ్రహచారం డెబ్బై ఐదు వంతులు ఉంటుంది దాంట్లో ఏదన్నా బాగుంటే మీకు అన్ని విధాల మంచి జరగడానికి అవకాశం ఉంది కానీ చెప్పాలంటే పూర్తిగా ఉన్న డబ్బులు సంపాదించుకున్న డబ్బులు వెన్నీ తారక ఇంకా అప్పులు ఇటువంటి విపరీతమైన ఇబ్బందులు కష్టాలు ఆరోగ్యాలు అనారోగ్యాలు యాక్సిడెంట్లు ఇలాంటి సమస్యలన్నీ వచ్చి మరి మీ అవసరాలని ఆగిపోయి ఇబ్బందులు పడే పరిస్థితి కనపడుతోంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది వస్తే ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు ఎవడు లేడు అందరికి బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేరు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజ్ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్ లో వాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది పడేవాడు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పకరా కూలిపోయిన ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పనే అవసరం నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వర్షంలో పని కుదరదు పని కుదరదు చేసుకుంటా అని కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినాయంటే అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు చేయలేరు ఏ పెరిగిందని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతి వాళ్ళు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్టదేవాన్ని తల్లిదండ్రులని కులదేవతలని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంత బాధలు తీరతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం తెచ్చారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం తిన్నావని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పెరుగుతుంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్య భర్త ఇద్దరే కుటుంబం తా కాకుండా విపరీతమైనటువంటి పరస్తి వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వివిధ గృహాలు మెచ్చడం ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునో ముగ్గురునో పిల్లలకి కన్నావు నీ దాన్ని ఉద్యోగం చేసే పిల్లలు పిల్లలను నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆవకళ్ళు మెరిగింది చె ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మమ్మ తాతో నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తిదాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యి ఒకరు కూడా కనపట్టలే చివరికి భార్య గతి ఉంటుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయిన బాధ ఉంటుంది ఇద్దరు చిన్నవాళ్ళని పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమే పోతోంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారులు ఎందుకు చేస్తున్నావు అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పటం కాదు ఇంకో పెద్దవాళ్ళు